ఇంద నుంచి మీకోతు చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరైనా అప్పిస్తా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు చూసారా చదువురా చెప్పింది నిజమే మరి శుక్రమారేజ్ మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్తే అయినా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను కదా గారు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం Ha <laughs> ha. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినేవి బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి ఏంటయ్యా డిస్కషన్స్ మాకు ఛాయిస్ ఉంటాయి అనుకోలేదు మీరు సడన్ గా జింకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబుల్ పెట్టుకుని ఉద్యోగం వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవడం మాకు రాదు వాళ్ళకి అడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా జిఎం అడిగితే ఎలా ఉంటుందంట ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ కూర్చోండి మాకు జిఎం కావాలి సార్ సరే కానీ భగవాన్జీ ఈ ఉద్యోగాలకి టోపీలు పెడుతున్న వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్ లో నాకు స్కిల్ ప్లేట్లేదు నాకు బంక్ లో కన్ఫ్యూజ్ చేయగా నయని ఒక వచ్చి ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఏంటండి థర్టీ థౌజండ్ ఐటెన్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటాను మా ఎడబుల్ చూసి మీరు అపార్థం చేస్తాంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు డబ్బులు విషయంలో అసలు నమ్మల నాన్నగారు మీరు అలా అంటా భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం మొదలైంది ఉద్యోగ దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పార్టీకి వేలిస్తే వాటి జీవితం సెటిల్ అయిపోతుందంటనాడు క అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరు షిల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికి ఇప్పుడు అంత డబ్బుంటే కష్టం కానీ నా ఎలక్టే కొండ మళ్ళీ నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ యూ గుడ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇదిగో తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు భగవాన్ గారు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ లోపల సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సరే మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ ప్యూర్ అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు కూడా ఇవ్వూడా నీ భగవాన్ గడు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఓటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా చిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేషియాలో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ કોણ છે અલ્યા సార్ గ్రేట్ పడిపోతున్నాడు సార్ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు బాగా సార్ ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని ఏబీ షెడ్యూల్లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబీసీడీలు వస్తే అసైల్ అయిపోతావు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెట్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవరా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో వేసావా నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు బిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏమీ షెడ్యూల్ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పూట గురుమీట మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాలే మా కాన్సెప్ట్ నీకు అర్థం అయితే గుండాకి సత్తాం వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

అదే వెళ్ళి ఆయన కాళమిప్పుడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏపీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాది ఏముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు ఎల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు అప్పుడే స్వామి ఉంది అండి మేము బయలుదేరత శోభ